ఆచరించండి అని చెప్పి మీకు భగవంతుడు చెప్పినాడు. రాక్షసులు
తపమేమి చేసెనో జనక మహారాజు.
శుక్రాచార్యుల దగ్గర వినారు. పోతే నాయన మీకు భగవంతుడు మంచి విషయం చెప్పినాడు, మీరు రాక్షసులు అన్యాయంగా అక్రమంగా లేనిపోని కార్యాలు చేస్తూ ఉంటారు, మీరు దయ కలిగి ఉండండి. దా అంటే దయ, దయ కలిగి ఉండండి అని చెప్పేసి వారు చెప్తే స్వామి మంచి మంచి ఉపాయం చెప్పినా అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఇక మానవులు కూడా ఇట్లాంటి స్వాములు ఉన్నారు కదా, మనకు మనకు తెలియని విషయాలు ఎప్పుడైనా సరే స్వాములను అడగాల. ఆ స్వాములు చెప్తారు. ఈ మానవులు కూడా స్వామి దగ్గర వెళ్ళారు. స్వామి మాకు బ్రహ్మదేవుడు దా అని చెప్పినాడు, ఏమిటి విషయం అని అర్థం కాలేదంటే, నాయనలారా మానవులు దానం వల్ల పవిత్రమవుతాడు, దా అంటే దానము, కాబట్టి సంపాదించినటువంటి ధనములో కొంత భాగము పరోపకారార్థం ఇదం శరీరమని పుణ్యకార్యాలకు, ఒక పెళ్ళిళ్ళకు కానీ, ఒక సత్రాలకు కానీ, ఒక దేవాలయాలకు కానీ, ఒక ఆశ్రమాలకు కానీ, ఒక బీదవారి పెళ్ళిళ్ళకు కానీ, ఒక విద్యావంతులు విద్య నేర్పడం కానీ, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటే మీరు ముక్తికి దగ్గరవుతారు. కావున దా అంటే దానము అని చెప్పేసి మూడు అక్షరాలు ముగ్గురికి చెప్పినారు. దా అంటే దమము, దా అంటే దయ, దా అంటే దానము. ఈ విధంగా ఉండి మీరు ఆచరించండి అని చెప్పేసి భగవంతుడు చెప్పాడు. కావున మనము సరే సమయం ఒక్క పద్యం చెప్పి స్వామి చెప్పేందుకు ఏదో ఒకటి పాటలో పద్యం చెప్పి శ్రీరామనామ రఘువంశ పయోధి సోమా కామాది శతపు విరామ వికుంఠ రామ కందర్పకోటి శమ సుందర దివ్యమూర్తే శ్రీరామచంద్ర శరణు శరణు ప్రపద్యే రామా. ఆ ఆ ఆ ఇహ ఆనందదాయకమౌగారే రఘురాముని రామ భజన రామ భజన. స్వామి నాకు ఇచ్చినందుకు ఈ అవకాశాన్ని సంతోషంగా స్వీకరిస్తూ, ఆయనకు పాద నమస్కారం చేస్తూ నాకు ఇచ్చిన ఈ సమయాన్ని ముగిస్తున్నాను.